Excella Global Study Abroad Summit two thousand twenty four జరగబోతోంది ఫిబ్రవరి పదకొండున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తాజ్ డెక్కన్, బంజారా హిల్స్, హైదరాబాద్లో.
హాయ్, హలో, నమస్తే, welcome to iDreams. నేను మీ మాధురి. పిజ్జాలు, బర్గర్లు, తర్వాత షవర్మాలు, ఇంకా ముందుకెళ్తే మనకి ఫాస్ట్ ఫుడ్కి బాగా దగ్గరైపోయాం. మరి ఇవన్నీ తీసుకోవడంలో మనకి వచ్చే లాభం ఏంటి? ఇవి తీసుకోవటం వల్ల మన శరీరానికి కలిగే ఇబ్బందులు ఏంటి? ఇవన్నీ కూడా డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు విక్రమాదిత్య గారు, Sun Spiritual Society founder and vegetable therapist. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
పిజ్జా, బర్గర్, షవర్మాలు, ఫాస్ట్ ఫుడ్ మ్యాక్సిమం చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి నాలుకలకి బాగా అలవాటు అయిపోయినామండి. వీటి నుంచి బయట ఎలా పడటం? ఇవి ఓకే, ఇవి తినటం ఓకే, తింటున్నారు, కడుపు బాగుంటుంది, వాళ్ళ నాలుకలకు రుచిగా ఉంటుంది. ఇది తీసుకోవడం ఎంతవరకు ముఖ్యం శరీరానికి?
ఎవరు వింటారమ్మా ఇది మంచిది కాదు అంటే? మీరు అనటం అనటం దీంట్లోంచి బయటపడాలంటే అదొక ఏమన్నా అదొక నరకప్రాయం, అదొక అదొక ఊబి అన్నట్టు మాట్లాడతారే మీరు.
నేను బయటపడిపోయాను సార్, అందుకే నాకు తెలుస్తుంది.
<laughs> సంతోషం. మీలాగా అందరికీ కూడా జ్ఞానోదయం కావాలని కోరుకుందాం. అవన్నీ అంటే జిహ్వాచాపల్యం బానిసల్ని చేసేసుకుంటుంది. బానిసత్వం మనిషి జీవితాన్ని అంధకారం చేసేస్తుంది. రుచిగా ఉండే ప్రతిదీ జీవితాన్ని నాశనం చేస్తుంది. రుచి లేని ప్రతిదీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. మనకి కాకరకాయ చేదుగా ఉంటుంది, అది హితం కాదు. హితమైనది రమ్యం కాదు, రమ్యమైనది హితం కాదు. హితుడు స్నేహితుడు మంచి చేస్తాడు, వాడు రమ్యంగా ఉండడు, పౌరుషంగా మాట
పౌరుషంగా మాట్లాడతాడు, పరుషంగా మాట్లాడతాడు.
పరుషంగా మాట. అది మన జీవితాన్ని ఒక సన్మార్గంలో పెడుతుంది. ఇవి కూడా అంతే. అంటే ఇవి మాట్లాడుకోవడానికి చూడడానికి బాగుంటాయి, కానీ ఆచరణలోకి వస్తులోకి కష్టం అయిపోతాయి ఈ వాళ్ళకి. కానీ అంటే చాలామంది ఆదివారం మాంసం తినట్లేదా, ఎందుకురా ఈ జీవితం అనే స్థితిలో ఉన్నారు. వాటి వాళ్ళు తప్పు చేస్తూ అవతల వాళ్ళని తప్పుకి ప్రోత్సహించేస్తూ, చెయ్యకపోతే పౌరుషంగా మాట్లాడుతూ ఇబ్బంది కూడా పెట్టేస్తూ ఉంటారు. ఇది వాటిలో మనలో మార్పు రావాలి, మీ జీవితం బాగుండాలి. ఇంతకు పూర్వం అంటే ఒక పది పదిహేను ఏళ్ల క్రితం ఇంత ఉందమ్మా
పది పదిహేను ఏళ్ల క్రితం అంటే పదేళ్ల క్రితం కూడాను ఈ పిజ్జాలు అయితే నేను చూడలేదు సార్. ఈ పిజ్జాలు కానీ, తర్వాత ఈ బర్గర్లు కానీ, ఈ అవన్నీ పాశ్చాత్య సంబంధించిన ఇవి ఇవన్నీ వెస్ట్రన్ కల్చర్ అంతటిని మనం తెచ్చుకొని మనకి చాలా ప్రియంగా పెట్టుకుంటున్నాం.
వెస్ట్రన్ కల్చర్. అవును అవును
ఇక్కడ కల్చర్ని తీసుకొని వాళ్ళు అక్కడ ప్రియంగా పెట్టుకుంటున్నారు.
హ్యాపీగా వాళ్ళ జీవితాల్లో ఏమో మార్పు తెచ్చుకుంటూ హ్యాపీగా ఉంటున్నారు. మనం వాళ్ళే తెచ్చుకుని దౌర్భాగ్య స్థితిలో ఏడుస్తూ ఉన్నాం. కష్టంగా ఉంటుంది, చూసేవాళ్ళందరికీ చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఇంత దారుణమైనట్టు. అంటే మాంసం ఏదో మనకి అమావాస్యకి పున్నానికి అమ్మవార్లకి అని చెప్పేసి అని ఏదో మొక్కుబడుల కింద వేసి తర్వాత అక్కడ ఊరు చివరే, అంటే అది ఎంత అంటే నీచు నీచు మాంసం, దాన్ని నీచము నీచు అనేవారు, నీచమైన పదార్థం అది, నీచు మాంసము అంటే అది అంత నీచంగా చూసేవారు. దాన్ని ఊరు చివరే బలిచ్చేసి అక్కడే తినేసి ఇంటికి వచ్చేవారు. దాన్ని ఇంటికి తేవడం కూడా మంచిది కాదు. కానీ ఇప్పుడు అది ఫ్రిడ్జ్ల్లో పెట్టేసుకుని, అంటే ఇప్పుడు ఒక నెల రోజులు ఏదో స్ట్రైక్ అనుకోండి, ఓ పది పదిహేను కేజీలు తీసుకొచ్చి ఫ్రిడ్జ్ల్లో స్టోర్ చేసేసి వండుకుని తినే స్థితిలో కూడా మనం ఉన్నాం. అంత దారుణంగా దానికి బానిసలు అయిపోయాం. దీంట్లోంచి ఎప్పుడైతే బయటకు వస్తామో మన జీవితాలు అప్పుడు బాగుపడతాయి. తినడం తప్పు కదా అనుకుంటున్నాం, తినడం తప్పు అనుకుంటున్నాం. మరి తినడం తప్పు అయినప్పుడు వండడం తప్పు
వండడం ఫస్ట్ తప్పు, తర్వాత పెట్టడం తప్పు, తర్వాత తినడం తప్పు.
అంతే. అంటే నువ్వు వండావు కాబట్టి, నువ్వు పెట్టావు కాబట్టి నేను తిన్నాను, తప్పు నువ్వు చేసి నన్ను
నన్ను ఇబ్బంది పెడుతున్నా.
సర్లే నీకోసం అని చెప్పేసి నేను తినేస్తాను. ఇందులో మార్పు రావాలి.
ఓకే.
ప్రతి తల్లి అంటే తల్లి మీన్స్ ఇంటి ఇల్లాలు, గృహిణి, యజమానురాలు.
అంటే ఇంకొకటి సార్, ఇప్పుడు గృహిణి కాదు, పిజ్జాలు పిజ్జాలు బర్గర్లు బయట నుంచి వచ్చేస్తున్నాయి.
ఇంకా మీరు మీరు ఒరిజినల్గా సహజంగా ఇంకంత బయట ఎక్కువైపోయింది.
ఏం
ఇప్పుడు నువ్వు వండకపోతే ఏంటి, అలవాటు చేసేసావు కాబట్టి ఫోన్లో ఆర్డర్ పెట్టేస్తే ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు వచ్చేస్తుంది ఏదైనా సరే. కానీ మార్పు రావాలి. దానివల్ల ఏంటి లాభం? మైదా పిండితో చేసే పదార్థాలు ఇవి కూడా ఈజీగా డైజెస్ట్ అవ్వవు. అవి మన ఇంటెస్టెన్స్ని పాడు చేస్తున్నాయి, డైజెషన్ సిస్టమ్ని పాడు చేస్తున్నాయి. భారతదేశంలో క్యాన్సర్ అనే మాట చాలా తక్కువగా వినేవాళ్ళం, ఎక్కడో రేర్. ఇది ఆహారపు అలవాట్ల వల్ల వచ్చేటువంటి మార్పు. మీరు అడిగారు దీనివల్ల ఏంటి లాభం అంటే, అద్భుతమైనటువంటి లాభం ఏంటి అంటే జీవితాన్ని త్వరగా ముగించేసుకోవచ్చు. పాతిక ముప్పై ఏళ్ళకి నలభై ఏళ్ళకు కూడా క్యాన్సర్ అనే వ్యాధితో జీవితాన్ని చాలిక వెళ్ళిపోవచ్చు.
ఓకే.
అంటే నూట ఇరవై ఏళ్ల మనిషి ఆయుర్దాయాన్ని సహజంగానే మన లైఫ్ స్టైల్తో అరవైకి తెచ్చాం. ఇప్పుడు అది ముప్పైకి పడిపోయింది. అంటే క్యాన్సర్ కేసెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఉండే కొలది ఇప్పుడు జరిగిన సర్వే ప్రకారం మీకు రాబోయే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కిల్తులో కల్లా, అంటే పూర్వం మనకి డయాబెటీస్ బాగా అధికంగా ఉండేది, షుగర్ వ్యాధిగ్రస్తులు ఎక్కువగా ఉండేవారు. ఇప్పుడు అది ఎయిటీ పర్సెంట్కి వెళ్ళిపోయింది. ఇంతకుముందు ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉండేది, ఎయిటీ పర్సెంట్కి వెళ్ళిపోయింది. క్యాన్సర్ కేసులు టెన్ ట్వంటీ ఉండేవి, ఇప్పుడు థర్టీకి వెళ్ళి ఇంకొక రెండు మూడు ఏళ్లలో అది ఫిఫ్టీ సిక్స్టీకి వెళ్ళిపోతుంది. అంటే జనాభా చాలా త్వరగా తరిగిపోతున్నాం, అంటే చాలా త్వరగా పెరిగాం, నూట నలభై కోట్లకు వెళ్ళిపోయాం. అది చాలా త్వరగానే ఫిఫ్టీ సిక్స్టీకి కూడా వచ్చేస్తుంది. విపరీతమైనటువంటి క్యాన్సర్ కేసెస్ పెరిగిపోతుంది. ఆ సువర్మ అనేది ఏదో చేస్తూ ఉంటారు, ఒక ఊచకి లేయర్స్ పేర్చి ఒక ఫైరు అక్కడ రన్ అవుతూ ఉంటుంది.
దాన్ని లేయర్స్ పేర్చేసి
అంటే కాల్చి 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 కాల్చిన దానికి అమ్మ దాన్ని
ఆ కాల్చిన దాంట్లోంచి కావాల్సిన ఏవైతే నూనెలు ఉంటాయో మెయిన్గా ఆ నూనె ఏదైతే బాడీకి కావాలో ఆ బాడీ ఆ నూనె అంతా డ్రైన్ అయిపోతుంది.
డ్రైన్ అయిపోతాం.
ఓన్లీ ఆ ఏదైతే పీచు పదార్థం ఉంటుందో అది మాత్రమే వస్తుంది. దాంట్లోని కూడాను ఈ క్యాబేజ్, తర్వాత కాయగూరలు దాంట్లో కలిపి మైనస్ అని ఒక బ్రహ్మ పదార్థం దాంట్లో కలిపి రోల్ చేసి అది కూడా గోధుమ మైదా పిండి దీంతోనే రోల్ చేసి ఇస్తారు.
ఓ గుడ్, ఎప్పుడు తినలేదమ్మా, తెలీదు.
<laughs> అందుకని మీకు తెలియదు కాబట్టి ఇంకా బాగా ఏ బ్రహ్మ పదార్థాలు అందులో ఉంటాయో మొత్తం అన్నీ కూడా మీకు వివరించాను.
అదే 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 నువ్వు అదే నేను నేను చెప్తూ ఉంటాను, ఎప్పుడూ కూడా వండిన పదార్థాన్ని వండని పదార్థాన్ని మిక్స్ చేయకూడదు.
ఓకే.
ఇందులో ఇక్కడ క్యాబేజీ వెజిటబుల్స్ ఏవో చెప్తున్నారు మీరు, ఏమేస్తారు స్లైసెస్ కింద
క్యాబేజ్ వేస్తారు, తర్వాత కుకుంబర్ వేస్తారు, క్యారెట్ వేస్తారు, ఉల్లిపాయ వేస్తారు, పచ్చిమిర్చి వేస్తారు. వీటన్నింటినీ మైనస్ అనే చెప్పాను, మైనస్ అని గుడ్డు, తర్వాత ఆయిల్, అది వెల్లుల్లి అనుకుంటా, ఈ మూడు కలిపి మిక్స్ చేసి మైనస్ అనే చేస్తారు. దాన్ని దాంట్లో కలిపి ఇవన్నీ కలిపి ఇస్తారు.
రోల్ చేసి ఇస్తారా? సంతోషం. అంటే ఒక <clears throat> నరకానికో స్వర్గానికో అప్లికేషన్ పెట్టుకుంటున్నట్టే, త్వరగా పోవడానికి అప్లికేషన్ పెట్టుకుంటున్నట్టే.
నా సార్ నరకం స్వర్గం ఇక్కడే చూస్తాం కాబట్టి నర అది వచ్చిన తర్వాత హాస్పిటల్ వెనక తిరిగేది నరకమే.
నర నరకమే నరకమే. ఇంటెస్టైన్స్ డ్యామేజ్ అయిపోతుంది, సిస్టమ్ పాడైపోతుందమ్మా. ఇది క్యాబేజీ కానీ అంటే వండనవన్నీ కూడా one hour one and half అవర్లో డైజెషన్ అయిపోతాయి.
ఓకే.
ఇప్పుడు ఈ మాంసం ఏదైతే వీళ్ళు ఎంత ఎక్కువ రోస్ట్ అయితే దాని టైం అంత పెరుగుతూ ఉంటుంది, అది అంత ఎసిడిక్ నేచర్లోకి మారిపోతూ ఉంటుంది. అసలు ఒరిజినల్గా మరి అంటే యానిమల్స్ మాంసాన్ని తింటాయి, అవి ఆరోగ్యంగానే ఉంటాయి, వాటికి ఏం ఇబ్బంది ఉండదు. ఎందుకంటే అది దాని నేచర్కి తగ్గట్టుగా దాని డైజెషన్ సిస్టమ్ ఆధారపడి ఉంది. ఇక్కడ మనం వండడం వల్ల దాని నేచర్ని కూడా మారుస్తున్నాం. అంటే ఒక రకంగా మాంసం మంచిదే, దేనికి అంటే ఆ జీవికి. దాన్ని వండడం ద్వారా దాని స్థితిగతుల్ని మారుస్తున్నాం, అది ఎసిడిక్ నేచర్లోకి వెళ్తుంది. మీరు కర్రీ వండితే ఒక ఎసిడిక్ నేచరు, ఫ్రైకి వెళ్తే ఒక ఎసిడిక్ నేచరు. చూడండి బొగ్గుల మీద కాలుస్తుంటారు, దానికి ఒక ఎసిడిక్. అంటే ఎసిడిక్ నేచర్స్ని మార్చుకుని అంటే డైరెక్ట్ క్యాన్సర్ ఇంక ఇది acidity, ulcer, peptic ulcer, cancer. ఇక డైరెక్ట్ ఎసిడిటీతో పని లేదు, క్యాన్సరే తెచ్చేసుకోవచ్చు. క్యాన్సర్ డే అంటే క్యాన్సర్ రాకూడదు అనుకుంటున్నారా, వచ్చిన తర్వాత బాగుపడాలనుకుంటున్నారా ఆలోచించుకుని ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఆ పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ పిల్లల జీవితాల్ని సర్వనాశనం చేసేస్తున్నారమ్మా. పెద్దోళ్ళు తింటాం అని పక్కన పెడితే పిల్లలు ఏడ్చి గోల పెడితే ఆర్డర్ పెట్టేయడం పెట్టేయడం. మైదా పిండి అరుగుదలని పాడు చేస్తుంది. ఇక మీరు చెప్పినట్టు ఈ సువర్మాలు ఈ రకరకాలన్నీ కూడా మన జీవితాల్ని నాశనం చేస్తున్నాయి. క్యాన్సర్ బారిన పడకూడదు, ఆరోగ్యవంతమైనటువంటి భారతావని చూడాలి అనుకుంటే మాంసాహారాన్ని ఎంత తక్కువగా తీసుకుంటే అంత మంచిది.
ఇది కొలాన్ క్యాన్సర్ కావచ్చు, లార్జ్ ఇంటెస్టైన్స్ క్యాన్సర్ కావచ్చు, ఇక చాలా క్యాన్సర్లు. వ్యవస్థ ఎక్కడ పాడైతే అక్కడ, లివర్ క్యాన్సర్ లేకపోతే లంగ్ క్యాన్సర్, ఎక్కడికైనా అది దారి తీయొచ్చు. క్యాన్సర్ బారిన పడకూడదు అనుకుని, అంటే పడకూడదు అని అనుకుని నేను ఇలా ఇబ్బందిగానే మాట్లాడుతున్నాను. మీరు ఎవ్వరూ దాని దాని జోలికి వెళ్ళకూడదు. దాని నరకం ఏంటో హాస్పిటల్ చుట్టూ తిరిగే వాళ్ళని అడిగితే చెప్తారు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని లాభం ఏంటి అన్నట్టు తినకుండా ఉంటే దాంట్లో టేస్టింగ్ సాల్ట్ ఏదో మిక్స్ చేస్తారు, ఆ టేస్ట్ ఇంట్లో దొరకదు.
ఆ టేస్ట్
మీ మన టేస్టింగ్ బడ్స్ డ్యామేజ్ అయ్యి ఈ టేస్ట్ ఇంట్లో దొరక్క హోటల్లో ఆధారపడి చాలామంది జీవితాల్ని
అది కూడా మనం పక్క నుంచి పక్క దేశం నుంచి తెచ్చుకుంది టేస్టింగ్ సాల్ట్ కూడా.
చైనా నుంచి మనల్ని భారతదేశాన్ని నాశనం చేయాలి. ప్రతి ఒక్కడికి భారతదేశం ఏమే దుష్టమ్మ, భారతదేశాన్ని నాశనం చేయాలి అంటే ఇక్కడ మనం అందరం అసలు సహజంగానే భారతదేశంలో తిండి ప్రియులు ఎక్కువ. మనం అన్న మంచి అద్భుతమైనటువంటి తిండి తినేవాళ్ళం. మనకి ఆ సూర్యకాంతం గారు రోల్ మోడల్ ఫుడ్ విషయంలో. ఆవిడ ప్రతి సినిమాలోనూ క్యారేజర్లో ఫుడ్ పెట్టుకుని, అంటే అంతా కూడా హెల్దీ ఫుడ్. అక్కడ వరిపిండితో చేసినటువంటి చక్కెడాలు వామ్మేసి, లేకపోతే నువ్వులు వేసినటువంటి అరిసెలు, ఇవన్నీ మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేవి. మన అంత హెల్దీ వాతావరణం ఉండేవాళ్ళం. ఈ వెస్ట్రన్ నుంచి దిగుమతి చేసుకున్న పదార్థాలతో మన జీవితాన్ని నాశనం చేసుకున్నాం. సరే, అయిపోయింది, అది అయిపోయింది. క్యాన్సర్ వచ్చింది లేకపోతే వస్తుందని భయం ఉంది. మరి దీని నుంచి మనం ఎలా బయటపడాలి? తప్పులు చేసేసాం, బాగుపడడానికి ఒక మార్గం ఏంటంటే మనకి మూడు అద్భుతమైనటువంటి పదార్థాలు ఉన్నాయి. బూడిద గుమ్మడికాయ క్యాన్సర్ని నిరోధించడంలో, క్యూర్ చేయడంలో అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే నిమ్మకాయ తొక్కతో సహా నిమ్మకాయని రెగ్యులర్గా జ్యూస్ చేసుకుని తాగినా కూడా క్యాన్సర్ని క్యూర్ చేస్తుంది. పైనాపిల్ క్యాన్సర్కి అద్భుతమైనటువంటి మందు. ఈ మూడు కలిపి కూడా ఒక సలాడ్లా తీసుకున్నా కూడా క్యాన్సర్కి అద్భుతమైనటువంటి పరిష్కారం.
ఓకే.
అంటే మీరు అడిగారు ఇవి తింటే లాభం ఏంటి అని. ఇవి తింటే అద్భుతమైనటువంటి లాభం క్యాన్సర్ వస్తుంది, నో డౌట్. అది ఏ క్యాన్సర్ అయినా కావచ్చు. ఆ వచ్చిన అద్భుతం నుంచి బయటపడడానికి బూడిద గుమ్మడికాయ, నిమ్మకాయ, పైనాపిల్ రెగ్యులర్గా మన డైట్లో పెట్టుకుంటే, అంటే నేను చాలా కేసులు చేశాను క్యాన్సర్ కేసులు, వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
బూడిద గుమ్మడికాయ, అలాగే నిమ్మకాయ, పైనాపిల్. ఓకే, ఈ మూడు.
బూడిద గుమ్మడికాయ high alkaline food, high alkaline, నిమ్మకాయ కూడా హై ఆల్కలైన్
బూడిద గుమ్మడికాయతో వెయిట్ లాస్ కూడా కావచ్చు.
కావచ్చు. అంటే డైజెషన్ సిస్టమ్ మెరుగవుతుంది కాబట్టి తిన్నది ప్రతిదీ కూడా డైజెస్ట్ అయిపోయి బయటకు వెళ్ళిపోతుంది. అలానే మాంసం కాదు. అంటే మనం రెగ్యులర్గా తినే ఫుడ్ డైజెషన్ సిస్టమ్ డ్యామేజ్ అయితే అది వ్యర్థంగా ఉండిపోయి బరువు పెరిగిపోతుంది. దాన్ని కూడా అది ఫిల్టర్ చేసి బయటికి పంపించేస్తుంది. కాబట్టి బూడిద గుమ్మడికాయతో వెయిట్ లాస్ వస్తుంది, క్యాన్సర్ని అద్భుతంగా క్యూర్ చేస్తుంది, ఎసిడిటీని క్లీన్ చేస్తుంది.
Thank you sir, thank you very much. చూసారు కదా, ఎవరికైనా క్యాన్సర్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళి పిజ్జాలు, బర్గర్లు, షవర్మాలు ఇవన్నీ బాగా తినొచ్చు అని చెప్తున్నారు. తిన్న తర్వాత మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా, అదే క్యాన్సర్ బారిన పడినా, మీ డైజెషన్ సిస్టంలో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడాను దానికి కూడా రెమెడీ చెప్తున్నారు.
నిమ్మకాయ, పైనాపిల్, అలాగే బూ బూడిద గుమ్మడికాయ, ఈ మూడింటిని కూడాను కలిపి కానీ విడివిడిగా కానీ జ్యూస్ చేసుకోవటం తాగటం వల్ల కూడా మీ లైఫ్లో అంటే మీరు తెచ్చుకొని తెచ్చుకునే ఆ ఏదైతే ఉంటుందో దాని నుంచి ఉపశమనం పొందొచ్చు అని చెప్తున్నారు. మరొక అంశంతో మేము ముందుకు వస్తాం. Stay with us.